Hello friends, welcome to our channel. ఈరోజు మనం ఇంటింటి రామాయణం సీరియల్ గురించి చెప్పుకుందామండి. ఈరోజు ఎపిసోడ్ చాలా చాలా ట్విస్టులు ఉన్నాయండి. సో ఏంటనేది వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. ఇక మీరు కనుక మా వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకూడదు. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇంట్లో వాళ్ళందరినీ కూడా పెళ్లి వాళ్ళకి పరిచయం చేస్తాడు రాజేంద్ర ప్రసాద్. అప్పుడు నరసింహారావు మీ పెద్ద కొడుకు గురించి పరిచయం అయితే చేశారు, కానీ మీ పెద్ద కొడుకు గురించి పరిచయం చేయలేదు. అసలు మీ పెద్ద కొడుకు ఇంట్లో లేదా అని వాళ్ళైతే అంటారు. ఇక అప్పుడే అవని ఎంట్రీ ఇస్తుంది. అందరు కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అవని రావడానికి ముందే ప్రణతి అవనికి ఫోన్ చేస్తుంది. వదిన, జరిగిన అన్ని విషయాలలో నిన్ను నేను అనకూడని మాటలు అన్నాను, నన్ను క్షమించు వదిన అని తనైతే చెప్తుంది. అప్పుడు అవని, నీ మీద నాకు ఎలాంటి కోపం లేదమ్మా అంటుంది. ఇక ప్రణతి, నేను నీ దగ్గరికి రాలేకపోతున్నాను వదిన, నేను ఒక ప్రాబ్లంలో ఉన్నాను, నాకు నువ్వు తప్ప ఎవ్వరు కూడా హెల్ప్ చేయరు, కాబట్టి నువ్వే ఇక్కడికి రావాలి వదిన, ప్లీజ్ వదిన ఇప్పుడే రా అంటూ రిక్వెస్ట్ చేస్తుంటుంది. ఇక ఆడపడుచు కోసం అవని తన అత్తారింటికి రాక తప్పలేదు. అవనిని చూడగానే నరసింహారావు ఆమె ఎవరు అంటాడు. ఇక సమాధానం చెప్పలేకపోతారు పార్వతి, రాజేంద్ర ప్రసాద్. అప్పుడు ప్రణతి చాలా తెలివిగా ఆరాధ్యని కిందికైతే పంపిస్తుంది. అప్పుడు ఆరాధ్య, ఈ మేడం నా ట్యూషన్ టీచర్, మా టీచర్ నా కోసం వస్తే పట్టించుకోవడం లేదు ఎందుకు నానమ్మ అంటూ నానమ్మని నిలదీస్తుంది. ఇక కన్న తల్లిని పట్టుకుని ట్యూషన్ టీచర్ అంటుంటే ఆరాధ్య మనసులో బాధగా ఉన్నప్పటికీ పైకి చెప్పలేక తప్పలేదు. ఇక పెళ్లి వాళ్ళేమో ఆమె మీ పెద్ద కోడలు అనుకున్నామండి అని వాళ్ళైతే చెప్తారు. ఇక కమల్ వెంటనే చాలా తెలివిగా, మా ఆరాధ్యకి ట్యూషన్ చెప్పే టీచర్ అండి, అసలు మా నాన్న కూడా మీలాగనే చాలా స్ట్రిక్ట్ అండి, బర్త్డేలైనా పండుగలైనా చదువుకి ఎలాంటి సెలవులు ఉండవు, అందుకే మా నాన్నగారు ఈ రోజు కూడా ట్యూషన్ చెప్పిస్తున్నారు అని తనైతే చెప్తాడు. ఇక నరసింహారావు, మీ చెల్లాయి ఎంగేజ్మెంట్ రోజు కూడా ట్యూషన్ చెప్పిస్తున్నారంటే మీ నాన్నగారు మిమ్మల్ని ఎంత పద్ధతిగా పెంచారో అర్థమవుతుంది బాబుగారు. మీ అమ్మాయిని మా ఇంటి కోడలుగా చేసుకోవడానికి కారణం మీ పద్ధతులు మాకు బాగా నచ్చాయి కాబట్టే చేసుకుంటున్నాం అంటూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. కానీ పెద్ద కోడల గురించి మళ్ళీ అడుగుతారు వాళ్ళు. ఇక పార్వతి అవని కళ్ళ ముందే అవని వల్ల అమ్మకి ఒంట్లో బాగలేదు కాబట్టి హాస్పిటల్లో ఐసీయూలో ఉంది, అందుకే వాళ్ళ అమ్మని చూడడానికి హాస్పిటల్కి వెళ్ళింది అంటూ కోడలి ముందే అంత పెద్ద అబద్ధం చెప్తుంది అత్తగారు. ఇక అవని చాలా బాధపడుతుందండి. ఇక వెంటనే ఆరాధ్య అమ్మ చెయ్యి పట్టుకొని పక్కకు తీసుకుని వెళ్తుంది. చాలా బాధపడుతుంది. ప్రణతి అత్త నువ్వు వస్తావని చెప్పిందమ్మా, నువ్వు వస్తే ట్యూషన్ టీచర్ అని చెప్పమంది, సారీ అమ్మా అంటూ ఫీల్ అవుతుంది. ఇక అవని, నువ్వు అలా చెప్పకపోతే పెళ్లి వాళ్ళకి నా మీద అనుమానం వచ్చేదమ్మా, నువ్వు చాలా మంచి పని చేశావు అంటుంది. ఇక ఇద్దరు కూడా ప్రణతి దగ్గరికైతే వస్తారు. ఇక ఏమైందమ్మా అంటుంది అవని. అప్పుడు ఆరాధ్యని మాత్రం అక్కడి నుండి అయితే వెళ్ళిపోమని చెప్తారు. ఇక ప్రణతి, వదినా నీతో ఏం చెప్పాలో ఎలా చెప్పాలో అర్థం కావడం లేదు వదినా అంటూ చాలా ఫీల్ అవుతుంది. అప్పుడు అవని, నువ్వేం భయపడకమ్మా, నీకు నేనున్నాను కదా చెప్పమ్మా అంటుంది. ఇక అప్పుడే పల్లవి వస్తుంది. నువ్వెందుకు వచ్చావు, నిన్ను ఎవరు రమ్మన్నారు, ఇక్కడ నీకేం పని అంటూ అవనిని నిలదీస్తుంది. ఇక అవని, నన్ను ఎవరు రమ్మనలేదు, నేనే వచ్చాను అంటుంది. ఇక పల్లవి, నీకు రావాల్సిన అవసరం ఏంటి అంటుంది. ఇక అవ్వనేమో నా కూతుర్ని చూడడానికి వచ్చాను అని చెప్తుంది. కానీ అంత అబద్ధం అంటుంది పల్లవి. ఇక అవని తల్లి కూతుర్ని చూడాలనుకోవడం, కూతురు తల్లిని చూడాలనుకోవడం బంధం అవుతుంది కానీ అబద్ధం ఎలా అవుతుంది అంటూ చాలా కోపం చేస్తుంది. ఇక పల్లవి, నువ్వు కూతురి కోసమో మరెవరి కోసమో రావడానికి నువ్వు ఈ ఇంటి మనిషివే కాదు, నీకు ఈ ఇంటికి ఎలాంటి సంబంధమే లేదు, నీ అవసరం కూడా ఇక్కడ ఎవరికి లేదు, మర్యాదగా ఇక్కడ నుండి వెళ్ళిపో అంటూ కోపం చేస్తుంది. ఇక అవని, నేను వచ్చిన పని ఇంకా అవ్వలేదు అంటుంది. అప్పుడు పల్లవి, నువ్వెందుకు వచ్చావో నాకు అర్థమవుతుంది, పిచ్చి పిచ్చి వేషాలు వేయాలని చూసావో మర్యాదగా ఉండదు, జాగ్రత్త. వచ్చిన వాళ్ళకి నువ్వెవరో తెలియదు కాబట్టి ఇప్పటి వరకు ఆగాను, పెళ్లి వాళ్ళ ముందు పరువు పోకూడదనే ఆగాను, లేదంటేనా నువ్వు గుమ్మంలో అడుగుపెట్టిన వెంటనే అత్తయ్యతో చెప్పి నీ మెడపట్టి బయటికి గెంటించేదాన్ని అంటూ కోపం చేస్తుంది. అప్పుడు శ్రేయ వస్తే, బాగున్నావా శ్రేయ అంటుంది అవని. ఇక శ్రేయ, బాగానే ఉన్నాను, అయినా నాకు ఇంకా బీపీ షుగర్లు ఇంకా రాలేదులే, నీతో మాట్లాడుతూ కూర్చోవడానికి నీలాగా నేనేం ఖాళీగా లేనక్క, నాకు చాలా పనులున్నాయి అంటూ విటకారంగా మాట్లాడుతుంది. ఇక అవని శ్రేయపై అనుమానం అయితే వస్తుంది. ఇక పల్లవి, ఈ ఇంట్లో నీ మీద ఎలాంటి గౌరవం లేదు, నీ మీద ఎలాంటి సింపతి లేదు, నువ్వంటే ఇక్కడ ఎవ్వరికి ఇష్టమే లేదు, అందుకే నువ్వు అర్థం చేసుకుని అర్జెంటుగా ఇక్కడ నుండి వెళ్ళిపో అని తనైతే చెప్తుంది. ఇక అవని చెయ్యి పట్టుకొని లాక్కెళ్తుంది పల్లవి. అవనికి చాలా కోపం వస్తుంది. వెంటనే పల్లవి చెంప పగలు కొడుతుంది. నీకు ఎన్నిసార్లు చెప్పినా ఎన్నిసార్లు చెంపదెబ్బ కొట్టినా కూడా నీకు ఇంకా కూడా బుద్ధి రాలేదా? అసలు నన్ను వెళ్ళమని చెప్పడానికి నువ్వెవరు? పిచ్చి పిచ్చిగా వాగావంటే ఇక్కడ కొట్టిన ఈ చెంపదెబ్బ పెళ్లి వాళ్ళ ముందుకి నేను లాక్కెళ్ళి అక్కడ మరీ కొడతాను ఈ చెంపదెబ్బ, జాగ్రత్త. ఆ రోజు అత్తయ్య గారు చెప్పారని చెప్పేసి వెళ్ళాను, కానీ నువ్వు చెప్పావని కాదులే, అయినా నువ్వు చెప్పినట్టు నేను వినడం కాదు, నేను చెప్పినట్టే నువ్వు వినాలి, అంతేకాని నేనేం చేయాలో నువ్వు నాకు చెప్పడం కాదు, చెప్తే నేనిచ్చే ట్రీట్మెంట్ వేరేలా ఉంటుంది. నా దగ్గర ఎక్స్ట్రా చేసావనుకో బ్రష్ చేసుకునే అవసరం లేకుండానే నీ పళ్ళన్నీ కూడా రాలగొడతాను, జాగ్రత్త అంటూ పల్లవికి గట్టి అని వార్నింగ్ ఇస్తుంది. ఇప్పటి వరకు సైలెంట్గా ఉన్న అవని ఒక్కసారిగా వైలెంట్గా మారింది. అవని అంటే ఏంటో ఇద్దరు తోడికోడలకైతే అర్థమయ్యేలా చేసింది. ఇక పల్లవి శ్రేయ ఇద్దరు కూడా భయంతో కిందికైతే పారిపోతారండి. వాళ్ళు వెళ్ళిన తర్వాత అవని, అమ్మా నేను రావడం ఇష్టం లేని వాళ్ళు కూడా నీతో మాట్లాడడానికి నాకు అవకాశం ఇవ్వరమ్మా, అసలు నువ్వు నన్ను ఎందుకు రమ్మన్నావు ప్రణతి, అసలు ఏమైంది చెప్పమ్మా అంటుంది. ఇక అప్పుడే కమల్ వస్తాడు. చాలా బాధపడుతూ, వదిన చెల్లెలు నిశ్చితార్థానికి నిన్ను పిలవాలి, నువ్వు ఇక్కడే ఉండాలి అని ఎంతగా కోరుకున్నానో తెలుసా వదిన, కానీ నిన్ను పిలవలేకపోయినందుకు సారీ వదిన, కానీ ఇప్పుడు నువ్వు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ ఇంట్లో శుభకార్యాలన్నీ కూడా నీ చేతుల మీదుగానే జరిగాయి. ఇప్పుడు చెల్లెలు నిశ్చితార్థం కూడా నీ ఆశీస్సులతో నీ చేతుల మీదుగా జరగాలి, అదే నా కోరిక వదిన అంటూ చాలా బాధపడతాడు. ఇక అవని, నేను ఈ ఇంటికి మంచి జరగాలని కోరుకునే దాన్ని, నన్ను ఎవరు పిలిచినా పిలవకపోయినా మంచి జరగడం కోసం మంచి చేయడం కోసం నేను ఎప్పుడు ముందే ఉంటాను కన్నయ్య అంటూ తనైతే చెప్తుంది. ఇక పల్లవి అప్పుడే వస్తుంది. నీతో పని ఉందంట, రమ్మంటున్నారు, వెళ్ళు అంటూ.
కమల్ని తీసుకొని అక్కడి నుండి అయితే వెళ్ళిపోతుంది. ఇక ప్రణతి, వదిన ఈ ఇంట్లో నేను ఎవ్వరికి చెప్పుకోలేను, చెప్పినా కూడా ఎవ్వరు కూడా నన్ను అర్థం చేసుకోరు వదిన, అందుకే నిన్ను రమ్మన్నాను అని తన బాధను చెప్పుకోవాలని చూస్తుంది. ఇక అవ్వని, మావయ్య గారు అన్నీ ఆలోచించే నీ లైఫ్ గురించి ఆలోచించాకే నీకు మంచి సంబంధం తెచ్చారు, ఈ పెళ్లి చేసుకోవడం నీకు ఇష్టం లేదా ప్రణతి అంటుంది. ఇక అప్పుడే శ్రీకర్ వచ్చి, వదిన నువ్వు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది, అన్నయ్య కూడా పైకి చెప్పకపోయినా కూడా చాలా హ్యాపీగా ఉన్నాడు వదిన అంటూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇక అప్పుడే కోమలి వస్తుంది. ఇక్కడ ఏం చేస్తున్నావురా, పిలువని పేరెంటాలకు వచ్చిన వాళ్ళతో నీకు మాటలేంట్రా అంటూ కోపం చేస్తూ శ్రీకర్ని బయటికైతే పంపించేస్తుంది. ఇక తర్వాత ప్రణతిని రెడీ చేసి పెళ్లి వాళ్ళ ముందుకైతే తీసుకుని వస్తారు. తర్వాత ప్రణతి మాత్రం చాలా డల్గా ఉంటుంది. ఎందుకంటే తనకి ఈ పెళ్లి ఇష్టం లేదు కాబట్టి. ఇక తన బాధని అర్థం చేసుకుంటుంది అవ్వనే. ఇక పెళ్లి వాళ్ళు ఫార్మాలిటీస్ ప్రకారం ప్రణతిని అన్ని రకాల క్వశ్చన్స్ అయితే వేస్తారు. ఇక పెళ్లి కొడుకు అవసరం లేదని చెప్తాడు. అప్పుడు నరసింహారావు దుర్ముహూర్తం రాకముందే తాంబూలాలు మార్చుకోవాలి అని తనైతే చెప్తాడు. ఇక తాంబూలాలు మార్చుకోవడానికి రెడీగా ఉన్నారండి. మరి అవని ప్రణతి ప్రేమ తెలుసుకుంటుంది కాబట్టి తన ప్రేమని ఎలా గెలిపిస్తుంది అనేది రేపటి వీడియోలో తెలుస్తుందండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకూడదు.